అందరికీ నేను మీ అజయ్, మీ యూట్యూబర్ని. మనమైతే blackberry island కి వచ్చాము. అయితే అప్పుడు వాటర్ లేనప్పుడు వచ్చా వచ్చింటిమి, కానీ ఇప్పుడు కూడా వాటర్ లేదు. అయ్యో, సేమ్ శాండ్, సేమ్ చెట్లు, అంత సేమ్ లొకేషన్. యాక్చువల్గా వర్షాలు ఎక్కువ పడకపోవడం వల్ల ఇది ఇంకా నిండలేదేమో. మేబీ ఇంకో వన్ వీక్లో ఫ్లో బాగా వస్తుంటుంది. ఇక్కడ సేమ్ వాటర్ ఫ్లో అయితే అప్పట్లానే సేమ్ ఉంది. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు నీకు మీకు చూపించాము, సేమ్ వాటర్ ఫ్లో అయితే సేమ్ ఉంది. చూడండి, మీరు చూడొచ్చు ఇక్కడ ఆ శాండ్ మాత్రం చాలా సున్నితంగా ఉంది, బాగుంది లొకేషన్. బట్ యాక్చువల్గా మేము చాలా ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాము, బట్ వాటర్ ఫ్లో మాత్రం ఎక్కువ లేదు. అయ్యా సి మీకు అంతా లొకేషన్స్ అన్నీ చూపిస్తాను చూడండి. యా, ఇది అల్లరి నేరేడు చెట్టు, ఇది దాన్నే బ్లాక్బెర్రీ అని అంటాం. ఇవన్నీ చూడొచ్చు మీరు. ఇక్కడ ఉన్నదంతా సేమ్ అవే చెట్లు, అల్లరి నేరేడు చెట్లే. యాక్చువల్గా వర్షం పడుంటే బాగుండేది. యాక్చువల్గా మేము అదే ఉద్దేశంతో వచ్చాం, కానీ ఇక్కడైతే వర్షం మాత్రం పడట్లేదు. అవి చూడొచ్చు మీరు సూర్యుడు, అవి చూడొచ్చు. ఇక్కడ అంతా శాండ్ ఇది, ఆ చెట్లన్నీ అవే చూడండి. చూడండి ఇక్కడ ఫ్లో అయితే యాక్చువల్గా ఈ ఫ్లో ఇక్కడ దాకా రావాలి. యాక్చువల్ వర్షం వరద ఉధృతి అంతా లేదు కాబట్టి ఫ్లో అయితే తగ్గింది. Okay guys, bye.